Welcome to A P News T V. గడిచిన మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు శ్రీకాకుళం జిల్లాలో అన్నదాతలు కుదేలయ్యారు. చేతికి అంది వచ్చిన పంట నీటిలో మునగడంతో ఆందోళన చెందుతున్నారు. ఖరీఫ్ పంట పొలాలతో పాటు రబీ పైరును సైతం ఎలా కాపాడుకోవాలో తెలియక సతమతమవుతున్నారు. అమ్మకానికి సిద్ధంగా చేసిన ధాన్యం భద్రపరిచేందుకు అష్టకష్టాలు పడుతున్న రైతులు పొలాల్లో నీరు చేరడంతో రబీ సాగుకు ఆదిలోనే అవాంతరాలు ఎదురయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లాలో కవిటి, కంచిలి, సోంపేట, ఇచ్చాపురం, ఆమదాలవలస, పలాస, వజ్రపు కొత్తూరు, గార లావేరు, ఎచ్చెర్ల, రణస్థలం, కొత్తూరు ఎకరాల్లో మార్పులు జరిగినప్పటికీ ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి పైరు పొలాల్లోనే కుప్పలుగా ఉన్నాయి. ఇంతవరకు ప్రభుత్వం రెండు లక్షల నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల దాన్ని మాత్రమే కొనుగోలు చేసింది. దాన్ని మండలాల్లో వారం కిందటే రబీ పంటలు సాగు ప్రారంభమైంది. వరితో పాటు అంతర పంటలు ముంపు బారిన పడ్డాయి. వరి కుప్పలు పొలాల్లోనే ఉండిపోవడంతో అకాల వర్షాలకు నీటి ముంపునకు పూర్తిగా తడిసిపోయాయి. దీంతో రైతులను ఆదుకోవాలని, నష్టపోయిన పంటలకు పరిహారం అందజేయాలని రైతులు, నేతలు కోరుతున్నారు. మరోవైపు ఇచ్చాపురం నియోజకవర్గంలో నీటి ముంపునకు గురైన పంట పొలాలను ప్రభుత్వ విప్ డాక్టర్ బెందాళం అశోక్ పరిశీలించారు. నష్టపోయిన రైతులకు
మొలకలు.
అలా చూపించాను.
వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. రైతులకు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి. రైతులను ఆదుకోవాలి. తడిచిన ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. ప్రభుత్వం వెంటనే రైతాంగాన్ని ఆదుకోవాలి. వర్షం వల్ల తడిచిపోయిన రైతులందరినీ ఆదుకోవాలి. పంటలు కోల్పోయిన రైతులందరినీ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి.
గడ్డి కోసమే అయిపోయిందమ్మే. ఇక్కడ ఇక్కడ కారుతున్నాయి బాగా అన్నయ్య.
లేకపోతే
ఇది మామూలు మీరు పట్టుకోండి.
అసలైన రైతు రాంగ్ అయిపోతాయి.
ఓకే, లేదు ఇదంతా మరి వేస్ట్ అయిపోద్ది.
లేదు, ఏం
మరి అది అవదు బాబు.
మరి రేట్ అవ్వదు,
కాదు ఇది మరి పనికిరాదు కూడా.
పనికిరాదు కూడా.
వీడియో
అది ఇలాంటి వర్షం ఎప్పుడు లేదండి. మొలక వచ్చేస్తుంది.
నా ఫోటో మాట మన మామూలు ఫోటో.
ఇదిగోండి మొలకలు.
అయిపోయింది, అయిపోయింది.
ఇది మరి తేరుకోవడం కష్టమండి, కూలి కూడా రావు.
ఇది కూడా చేను కూడా పడాలి.
చినికలు పడిపోతున్నాయి ఆయన మీద.
ఎవరు బ్రదర్ ఇది? బ్రదర్ రామ్ కుమారా?
రామ్.
అంత మీద నీరు ఇటుకొచ్చేసారా? దగ్గర పొలాలు విపరీతమైన నీళ్ళు ఉన్నాయి.
ఇవి మిల్లుకి వెళ్ళిపోయి ఇవి అంటే ఇదేస్తారా?
అతని వైపు ఎదురు చూడు మరి.
కాదు, నేను అంటున్నది ఇప్పుడు ఖాతా వేసారా ఇవి?
బస్తాలు కనిపించట్లేదు అని చెప్పారు బెదరు.
వామనాడుతుంది కదా ఇది, వామనాడితే
బస్తాలు కనిపించట్లేదు. ఇది ఇప్పుడే ఏంటి?
ఇప్పుడు బెడ్లు లేదు బాబు, చుట్టూ నీళ్ళు అంటే ఆర్వెస్ట్ చేసిన దాన్ని మోదిస్తున్నారు పొలం మధ్యలో. అది తీసుకురావాలంటే మాకు తడిపి మోదు.
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు అయిందండి ప్రజెంట్.
ಇಲ್ಲಿ పొలా పొలాలకు వచ్చారు.
అప్పుడు పట్టలేదు, పట్టలేదు.
మొత్తం ఇది ఇంకా అయిపోయినట్టే.
వైట్ వైట్
అదే.
మొలకొచ్చిందంటే మరి
ఐదు వేలు యాక్సిడెంట్ అవుతుంది.
దేనికి తీస్తున్నారు గడ్డి?
లావేరు మండలం కొత్తకోటలో ఈరోజు రైతులు పండించినటువంటి వరి పొలాలన్నీ కూడా అకాల వర్షాల వల్ల కోసిన వరి అంతా కూడా పొలాల్లోనే ఉండిపోయింది. మొత్తం మొక్కలన్నీ కూడా మొలిచేయడం జరిగింది. దీనికి పెట్టుబడిని పెట్టే పెట్టిన పెట్టుబడి అంతా కూడా రాకపోవడంతో నష్టపోయామని చెప్పి రైతులందరూ కూడా లబోదిబం అంటున్నారు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకి ముప్పై వేల రూపాయలు చొప్పున ఈ రైతులకి అందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి. అలాగే తడిసిన మొక్క మొలిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. లేకపోతే ఈ పెట్టుబడి అంతా కూడా రాకపోవడంతో అప్పులు పాలై రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పటికైనా సరే మన జిల్లాకు సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెంటనే ఈ వరి పొలాలను కూడా ప్రత్యక్షంగా మీరు కూడా పరిశీలించి రైతులు పడుతున్న ఇబ్బందులను కూడా మంత్రివర్గంలో చర్చించి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకునే విధంగా ప్రకటన చేయాలి. నష్టపరిహారాన్ని కూడా ఎకరాకు ముప్పై వేలు చొప్పున అందజేసి ఈ జిల్లా ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే రైతులను ఆదుకోకపోతే మాత్రం రైతుల తరపున మొత్తం అందరూ కూడా వీధుల్లోకి వచ్చి పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళ తాలూకా మనోవేదన బాధను అర్థం చేసుకుని ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఆరుగాలం పండించినటువంటి పంట ఈరోజు అకాల వర్షాల వల్ల చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఏపుగా పెరిగినటువంటి పంట కోత కోసి ఈరోజు మిల్లులకిచ్చే తరుణంలో ఈరోజు ఇక్కడ జరిగినటువంటి అపారమైనటువంటి నష్టాన్ని మనందరం కూడా చూసినట్లయితే అనేక రకాలుగా రైతు నష్టపోయినటువంటి పరిస్థితి. ఈరోజు కోత కోసి నూర్పు చేసిన తర్వాత ఆ ధాన్యం తడిచిపోవటం, అలాగే కోత కోసి పొలాల్లోనే ఓవులుగా వేసుకున్నటువంటి పరిస్థితులు అదంతా నీట మునిగిపోవటం, కోత కొయ్యకుండా ఉన్నటువంటివి రెండు రకాలుగా, ఒకటి కంకి తడిచిపోయి మొలకలెత్తుతున్నటువంటి పరిస్థితి, అలాగే ఈరోజు కోత కొయ్యకపోయినా రేపు తెల్లవారి కోసుకునే అవకాశం కూడా లేకుండా ఈరోజు రైతులు అన్ని రకాలుగా కూడా ఇబ్బంది పడడం అనేది మనందరం కూడా చూస్తున్నాం. మరి ఈరోజు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున చర్యలు తీసుకుని గత ప్రభుత్వంలో జరిగినటువంటి ప్రతి ఒక్క నష్టాన్ని నివృత్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో రైతులందరూ కూడా మా అకౌంట్లో మీరు నలభై ఎనిమిది గంటలని చెప్పినప్పటికీ ఇరవై నాలుగు గంటల్లోనే మాకు ఈరోజు డబ్బులు అందుతున్నాయని సంతోషం వ్యక్తం చేసే లోపలే ఈ అకాలమైనటువంటి వర్షం వల్ల అపారమైనటువంటి నష్టం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరు అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నివేదికలు తయారు చేయమని చెప్పడం జరిగింది. అందరూ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా నివేదికలు తయారు చేస్తున్నారు. దీన్ని కలెక్టర్ గారికి కూడా విన్నవించుకొని డ్యామేజ్ అసెస్మెంట్ అనేది పూర్తి స్థాయిలో చేయాలి అని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్నాం. ఏదైనా సరే రైతు నష్టపోకుండా కొంచెం ధాన్యం రంగు మారినా ఆ రకమైనటువంటి ధాన్యాన్ని కూడా సేకరించి వాళ్ళకి కూడా మరి ఏదో ఒక రకమైనటువంటి లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా ఈ సమస్యని తీసుకుని వెళ్ళి రైతులందరికీ న్యాయం జరిగేలాగా చేస్తాం.